ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు మరి మామూలు ఓటర్లకు, ఒక పట్టభద్రుల్లో ఉన్న ఓటర్లకు తేడా ఏంటిదో మరి మీరు గమనించాల్సిన అవసరం ఉంది. పట్టభద్రుల ఎన్నికలలో గెలిచినటువంటి ఎమ్మెల్సీలు అప్పటి నుండి ఇప్పటి వరకు నిరుద్యోగ సమస్యల మీద కానీ, కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడం కానీ, నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించడానికి కానీ, కొత్త ఉద్యోగాలను సృష్టించడానికి కానీ ఏ రోజు కూడా ఒక్కరోజు శాసన మండలిలో మాట్లాడేటువంటి పరిస్థితి మనకు కనబడలేదు. అది మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. మరి ఈరోజు ఒక గొంతుకగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 1900 దగ్గర దగ్గర 95 నుంచి 2000 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజా సమస్యల మీద, విద్యారంగ సమస్యల మీద, ఉద్యోగ సమస్యల మీద, ప్రతి సమస్య, రైతు సమస్యల మీద, ప్రతి సమస్యల మీద స్పందిస్తూ రాజీ లేకుండా పోరాటం అనేటువంటిది నేను నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకొరకే ఈరోజు పట్టభద్రుల కొరకు నామినేషన్ కూడా కరీంనగర్లో వేయడం జరిగింది. మరి మన సమస్యలు పరిష్కారం కావాలన్నా, కొత్త ఉద్యోగాలు రావాలన్నా, ప్రతి సమస్య పరిష్కారం కావాలన్నా మీరు చాలా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఓటేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. 24 గంటలు మన పట్టభద్రుల కొరకు పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి మీరు మీ ఓటుని మరి పట్టభద్రులుగా, ఒక విద్యావంతులుగా ఉన్నటువంటి వాళ్ళు మీ ఓటుని వేస్ట్ చేసుకుంటున్నారా, వేస్ట్ చేసుకుంటారా మీరు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మొదటి ప్రాధాన్యత ఓటు గవ్వల శ్రీకాంత్గా నాకు మీరు పట్టభద్రుల ఓటు వేయాలని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ భవిష్యత్తుని మీరు నాశనం చేసుకోకండి. మీ భవిష్యత్తుని మీరు బాగుపడాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఓటేయాలి. ఓటేసి మీరు ప్రతిసారి మీ సమస్య మీద 24 గంటలు మీరు ఎప్పుడు వచ్చినా మీకు అందుబాటులో ఉంటా. మీ సమస్య కొరకు నడి రోడ్డు మీద ఆ సమస్య పరిష్కారం కూడా అయ్యేంత వరకు కూడా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాం. ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమంలో ఒక జేఏసీ చైర్మన్గా తెలంగాణ ఉద్యమంలో చాలా అనేక పోరాటాలు కూడా చేయడం జరిగింది, తెలంగాణ సాధించడం జరిగింది. విద్యారంగ సమస్యల మీద కానీ, యువజన సమస్యల మీద కానీ ప్రతి సమస్య మీద ఈరోజు పోరాటం చేయడం వల్ల ఈరోజు హాస్టల్ కానీ, గురుకులాలు కానీ, రెసిడెన్షియల్ కానీ ప్రతిదీ కూడా ఈరోజు బాగుపడ్డాయి. రేపు మన భవిష్యత్తు మనం బాగు చేసుకోవడం కొరకు గవ్వల శ్రీకాంత్ గారు నాకే మీరు పట్టభద్రులుగా ఓటేయాలని చెప్పేసి మీ అందరికీ ప్రాధేయపడుతున్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.